కా కసం ఆజా గురువా ఉపరాజా.
అబ్బా ఏంట్రా చీటికి మడికి పిలుస్తావు? నేను ఇక్కడ ఉన్నట్టు ఊళ్ళో వాళ్ళకి ఊరు తెలిసినా నన్ను చిత్తగొట్టేస్తారా?
మరి అందుకే ఆ ఎదొస్తుందంటాను.
నువ్వు మొయ్యి. అమ్మో ఒరే, ఆ సచ్చి పండుగ డేటా వస్తున్నారా? వాడిని జాగ్రత్త మెండుజరా బాబు.
ఏరా ముంజకళ్ళు, ఎక్కడ్రా మీ అడవి రాముడు?
వాడితో నీకేం పని?
వాడితో కాక నీతో నాకేంట్రా పని? వాణ్ణి చంపి నేను చస్తాన్రా. ఎక్కడ్రా వాడు?
ఏడిసావు ఏదో, నేను నీకు ఎప్పుడు దొరకాలి?
అయితే అట్టెళ్ళి ఉంటాడు, లేకపోతే ఇట్టెళ్ళి ఉంటాడు. ఆ బావిలో మాత్రం లేడు.
ఎరుగుడు ఎరుగుడు.
నూతిలో ఉండడని మాకు తెలుసు, అయినా నూతిలో ఉండడానికి వాడేమన్నా కప్ప? అమ్మో దుర్గడు. కాంచనమాల కలెక్టర్ గారి అమ్మాయి అని చెప్పిన ఒకే ఒక చిన్న అబద్ధానికి నాకిన్ని బాధలా? ఒరే నన్ను ఎక్కడైనా దాచేరా.
ఓ పని చేయి, ఆ బావిలో దాంకో.
రాయంత మెత్తగా ఉంది, మెత్తటి రాళ్ళకాలు. ఆహా అబ్బా యా. ఒరే నేను ఇక్కడ ఉన్నట్టు ఆ దుర్గడు గాడికి చెప్పొద్దురా.
నీకేం పర్వాలేదు, నేను చూసుకుంటాను.
ఒట్టు
ఒట్టు.
ఎరా ఆ సత్తి పండుగాడు ఎక్కడైనా కనిపించాడా? ఎదవా ఎదవాని ఆ పిల్ల కలెక్టర్ కూతురని అబద్ధం చెప్పి నన్ను భయపెడతాడా? ఆడి మాటలు నమ్మి ఆ పిల్లని రేవు దాటించి పట్టేగా ఆ రాంపండుగాడు నా మీద పగపట్టాడు. ఆడు దొరికితే చెప్పు, ఆయన చంపి నేను చచ్చిపోతాను.
అయ్యో
ఎక్కడ ఎక్కడాడు?
ఇటు ఉంటాడు, లేకపోతే ఇటు ఉంటాడు. ఆ నూతిలో మాత్రం లేడు. అడుగు రాంపండు వస్తున్నాడు.
అమ్మో బాబు బాబు, నన్ను ఎక్కడైనా దాచారు బాబు.
అయితే ఓ పని చేయి, నువ్వు కూడా నూతిలో దాకో.
నువ్వేం భయపడకు, ఆడు తెదవా, నేను చూసుకుంటానులే.
చిచ్చి
అమ్మయ్యా చచ్చిపోండు రాంపండు, నేను ఇక్కడ ఉన్నానని చెప్పకే.
అలాగే.
ఎరా ఆ దుర్గడగాడు కనిపించాడా?
ఈ బావిలో మాత్రం లేడు.
రై ఏంట్రా ఎతుకుతున్నావు?
ఆయ్ నా బిడ్డ అండి.
నీ బిడ్డ?
అదేనండి పావండి, పటక్కన పట్ట లడక్కన జారిపోయింది. ఏడిపోయిందో ఏటో.
ఏం నీ పావా? ఆ నూతులో ఉందిరా.
అయ్యి బాబా, దాని కూరలు కూడా తినేదండి.
ఇది కొబ్బరి బొండం, ఇది ఎలకల మందు. మంచి కాంబినేషన్, సలవ చేస్తుంది.
ఆగండి, చాకలిది బట్టలు పట్టుకుపోయిందని విషం తాగి చస్తారా? నాకు అన్యాయం చేయకండి. ఆస్తి కాగితాలు ఎక్కడున్నాయో చెప్పి ఆ తర్వాత తాగి చావండి.
చెయ్యి, నుదుటి మీద బొట్టు కూడా మోయలేందానా? ఇది నేను తాగి చావడానికి కాదే, దాన్ని ఆ కుర్రదయ్యాన్ని చంపడానికి.
నాన్న, ఇది నిజం ఎలకల మందేనా?
ఓసారి తాగి చూడు.
తాగితే చస్తావే.
మీరిద్దరూ ఇక్కడే ఉంటాయి, నేను దానికి బొండామిస్తాయి, అది తాగుతాయి. అప్పుడు దాని నోట్లోంచి నుర్గాలు వస్తాయి. సూపర్ ఇల్లా నుర్గాలు. వేసిన డ్యాన్స్ చాలు, ఇంకెళ్ళడే. డ్యాన్స్ చేసి చేసి అలసిపోయావు. ఎందా పితికేవాడి పాలు అన్నావుగా, కొంపలో ఒక పాలు సుక్క కూడా లేదు.
ఏంటది?
అందుకే బొండం చెలిపి తెచ్చాను, తీసుకో.
నేను తాగను.
తాగకపోతే చస్తావు. ఇంటికి వచ్చిన గెస్ట్ దయ్యమైనా సరే తరిమేసే వరకు తిండి పెట్టడం మా పాలసీ.
వెదవా వెదవన్నర వెదవా, నేను గెస్నేట్రా? ఓడి వెదవా, నన్ను దెయ్యమంటావురా? సన్నాసి వెదవా, పింజరి పింజరి కత్తరి బొత్తరి వెదవలకే వెదవా. Thank you. దీంట్లో ఎలకల మందు ఏమైనా కలిపావా?
అయ్య బాబు, నీకెలా తెలిసిపోయింది?
నువ్వు లోపలికి సావే, నువ్వు తాగు.
అంకుల్, దీంట్లో కాస్త పంచదార కలిపితే బాగుంటుందేమో.
పంచదార వేసే తెచ్చా. పోలీసులు వస్తున్నారేటి?
కొబ్బరి బోండం మీద చిన్న డౌట్ వచ్చి నేనే రప్పించా.
ఎస్ఐ గారు మీరా ఇటు వచ్చారేంటి?
బాత్రూమ్కి వెళ్దామని. ఏంటోరే, నువ్వు ఇంజనీర్వా? ఎన్ని డ్యాములు కట్టావు?
అబ్బే, ఈయన సౌండ్ ఇంజనీర్ అండి.
ఓహో, నీ పేరేంటి?
శీలవతండి.
పవిడి సర్దుకుంటున్నావేంటి?
అబ్బే ఊరికేనండి.
చీర ఎక్కడ కొన్నావు?
ఏం ప్రశ్నలండి?
ఇంట్లో కూర ఏం చేశావు?
లచ్చించారంటారండి.
కాంచనమాల ఎవరు?
నేనేనండి.
Okay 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 okay. చూడు కాంచనమాల, ఈ కొబ్బరి బొండ ఎవరికి?
మీకేనండి.
Thank you.
అమ్మో, ఈ బొండం మాత్రం మీరు తాకండి.
తాగితే ఏమవుద్ది?
ఇందులో మందు కలిపేసండి.
ఎలకల ముందా?
పొరపాటు పందరాలు పోయి టెన్షన్ మందు వేసానండి.
టెన్షన్ ఎందుకు?
మిమ్మల్ని చూడగానే టెన్షన్ వచ్చేస్తుందండి.
I don't mind. ఇలా ఇలా ఇలా.
అయ్య, ఈ బొండం మాత్రం తాకండి. మీ కాళ్ళు పెట్టుకుంటాను, మీ కర్ర పెట్టుకుంటాను, మీ బెల్ట్ పెట్టుకుంటాను, ఈ బొండం మాత్రం తాగొద్దు.
యాదో గొడవ యాదో గొడవ అని 50 ఎకరాల కొబ్బరి తోట పెట్టుకుని ఎస్ఐ గారికి బొండ ఇవ్వడానికి యాదో కక్కుర్తే ఇవ్వకండి, ఎవరికి ఇవ్వకండి, మీరే తాగండి. ఆయనకి ఇవ్వక మీరు దాకా ఏం చేద్దామని. తాగండి తాగండి తాగండి.
ఈ అబ్బా, ఈ బొండం ఎవరూ తాగద్దు, బయట పారేద్దాం.
చూసారా చూసారా శేఖరు, అందులో ఎలకల మందు కలపకపోతే ఎందుకు పారేస్తానంటాడు?
అబద్ధం అబద్ధం అంటున్నానండి.
నా యాక్షన్కి అర్థం అది కాదు, దాన్ని నేను తాగమంటున్నాను.
నేను తాగడం ఏంటండి?
తాగేయండి, లేకపోతే మనం బయట పడిపోతాం. ఆ తర్వాత ఏ కుంకుడు రసమో తాగేసి కక్కేద్దరు గాని.
చెవులు కొరుకుతున్నావేంటి?
అబ్బే తాగేయండి, భయం ఎందుకు అంటున్నానండి.
అవును, నాకు భయం ఏంటి? ఇంట్లో కుంకుడుకాయలనా
ఉన్నాయి.
తాగో తాగో తాగో.
తాగుతున్నా తాగుతున్నా.
అమ్మా అమ్మా, ఏమిటే?
మన ఇంట్లో కొంకుడుగా లేవే.
కుంకుడుకాయలేవా బాబు? ఎస్ఐ గారు బుద్ధి కట్టి నేను ఏదో పని చేశాను.
అయ్యో
నా కడుపు మీద తల్లేసి ఇష్టంగా అగ్గించేయండి బాబు. నేను చచ్చిపోతాను. కడుపు తల్లేండి బాబు, గట్టిగా తల్లేండి బాబు.
అయ్య బాబాయ్, నా మొగుడు బతికించండి, నా మొగుడు బతికించండి.
కడుపు మీద నొక్కేయండి బాబా, చంపేయండి, చచ్చిపోతాను బాబా.
ఊరుకునే ఎదగూడ ఎదగూడని నువ్వు తాగింది ఎలకల మందు కాదు, పందారు నీళ్ళు.
అవును, దాంట్లో ఎలకల మందు తీసేసి నేనే పంచదార కలిపాను.
అమ్మయ్యా,
అమ్మయ్యా ఏంట్రా, ఇక్కడి నుంచి ఈ అమ్మాయికి చెవ కుట్టినా ముళ్ళు గుచ్చుకున్నా నువ్వు గుచ్చినట్టే లెక్క. ఓకే, అర్థమైందా?
ఏ గీతలు తొక్కేస్తున్నావు.
నేనంత ఒక్కట్లేదు.
తొక్కట్లేదే, తొక్కట్లేదే నువ్వు. అమ్మేంటే అమ్మేంటి చంపేస్తాను
అమ్మో అమ్మో అమ్మో, నా కూతురు చంపేస్తుందిరా నాయన. ఒరే అదిగా దాన్ని అలా కొట్టేస్తుంటే ఏం చేస్తున్నావురా?
చూస్తున్నాను మరి కులిపీకి నీళ్ళు ఎడితే కొట్టరాటి అమ్మాయి గారు కొట్టండి, బాగా సీత
ఏటే
నిన్ను.
కొట్టేయాలి.
ఇదిగో దీని ఒంటి మీద చెయ్యేసావో నీ పీక కొరకేస్తాను.
ఏమన్నా కాసుకుంటాను.
ఇదిగోమ్మా జీడిపప్పు వేసి ఉప్మా.
ఇంకా ఎక్కడే నిలబడ్డావేంటి? పెళ్లిళ్ళ పళ్ళాలు మోసేదాలాగా. టిఫినీలు ఇచ్చిన తర్వాత వెళ్ళి కాఫీలు అట్రావాలని తెలీదా? వెళ్ళా.
ఏటి నీకు కాపీలు టిఫినీలు సప్లై చేసేదానిలా కనపడుతున్నానా?
అంతేకాదు ఆంటీ, నా చీరలు లంగాలు కూడా ఉతకాలి మరి.
ఏమండి
ఆగా,
ఏంటే?
ఆగిపో అంతే. నీకు ఆ పంచేట్రా, దానికి అంచేటి? నువ్వేమైనా పెద్ద పెదరాయుడు సినిమాలో రజనీకాంత్ అనుకుంటున్నావా? లేకపోతే చిన్నరాయుడు సినిమాలో వెంకటేష్ అనుకుంటున్నావా? చంపేస్తానరే. రేపటి నుంచి తుండుగుడ్డ కట్టుకో,
తుండుగుడ్డ
కొబ్బరికాయలు కూడా ఒలిపిస్తాను. పిచ్చి పిచ్చిగా ఉందట్రా.
ఏం చూసుకున్నా నీకంత పోజు?
నా 500 ఎకరాల పొలం చూసుకుని అరెకరం ఇల్లు చూసుకునిరా.
నీ 500 ఎకరాలు కాదు, నా 500 ఎకరాలు.
చంపేస్తాను రే, ఎస్ఐ భయంకర్ని పీలుస్తా.
ఇయ్యటే నువ్వు ఎస్ఐ భయం కనిపిస్తే నేను భయపడిపోదాం అనుకున్నా, నేను ఎస్పీ భయం కనిపిస్తా.
అచ్చా, గట్లొస్తున్నావు.
అయ్యి జిల్లా మార్చేసిన. అవు గట్లనే వస్తా.
అప్పుడైతే నేను కోరమీసం వీరదాసుని పిలుస్తా.
ఓ రమేష మీరదాస ఆడేవాడు ఏం చేస్తాడు?
మా బావా కాదు, పడుక్కుని తింటాడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో.
అడుక్కు తింటాడా? ఎక్కడా?
ఇప్పుడే లెటర్ రాస్తా. అబ్బా, నేను బాత్రూమ్కి వెళ్తున్నా.
వీరదాసు బావా, నువ్వు పూటుగా తిని నీటుగా తొంగుంటున్నావు. నేను ఇక్కడ ఎన్ని అవస్థలు పడుతున్నానో నీకేం తెలుసు. ఈ అప్పలకొండగాడు నన్నేనా?
నిన్నే.
నాకు విషం కలిపి తాగించబోయాడు ఎదవ. చివరికి ఆడే తాగేసాడు. నాకు ఎదవా గెదవా అని దాని ఇష్టానికి రాసేసింది. నేను వద్దు వద్దు అంటుంటే 9 మర్డర్లు చేసావు. నేను కావాలి కావాలంటే నా కోసం ఒక్క మర్డరు చేయలేవా? జైలు అసలు కోరికొచ్చాయి. ఈ అప్పల కొండగాడి బుర్ర బద్దలు కొట్టి కొబ్బరికాయల గొలపంతో కడుపులో కసాపిసా పొడిచేయి. ఇట్లు నీ బరదలు ఓరలా 500 ఎకరాల పొలం అరెకర వెళ్ళు.
నేను వస్తున్నా.
మేము పెడుతున్నాం.
అప్పలకొండ దానికి సాపు.
నానా, మనం ఉత్తరం చదివేసినట్టు దానికి తెలీదు.
3000.
అది
ఏంటండి అమ్మాయి గారు
అబ్బా రే, చూసి కొట్టావా చూడకుండా కొట్టావా?
చూసే కొట్టాను. ఏ
అది తెలుసుకుందామనే.
ఆహా అమ్మా, అలాగేనండి.
అదిగా ఇదే అబ్బాలేసరా.
రే, అది నాకు ఇచ్చారా, నేను వేసేస్తాను.
ఏడు చేస్తారు సర్దిగుళ్ళు ఉల్లిపోయి మీరు కాదకూడదు, మోపు చేయద్దు. సరిగుడ్డు వేసి తొంగండి.
అదేసేమంటే నిన్నేసేస్తాను రా. నేను రానండి.
ఏయ్, రమ్మన్నప్పుడు రా.
ఏంటండి ఇది? మీరెంత ఎస్ఐ భయంకరైతే మాత్రం ఫ్యామిలీ లేడీస్ అంత భయంకరంగా పిలుస్తారా?
ఫ్యామిలీ లేడీసా అంటే ఫ్యామిలీ లేడీస్ మర్డర్స్ కూడా చేస్తారా?
మర్డర్స్ ఏంటండి?
ఏంటా ఇందాక నువ్వు గుణపెత్తి చంపైపోయా చూడు, అది.
ఏంటి మా ఆవిడ ఈయన్ని చంపేయడమా? గుణపం పట్టుకెళ్ళి పొలంలో తేగలు తవ్వుకురారా అన్న కూడా చంపేయడమేనా?
తేగలా మేనల్లనా? రాసుకోరా, మేనల్లో తేగలంట. అరే పిల్లి సత్యనారాయణ గారా, మీరు ఇలా వచ్చారంటే?
భయంకరా, నువ్వెక్కడున్నావేంటి?
మరి పోస్టింగ్ ఎక్కడైతే ఇంకెక్కడ ఉంటా?
ఏంటి పురుటికొచ్చావా?
అయ్య బాబోయ్, పురుడా? మొగోడిని పట్టుకుని పురుడు అంటాడేంటి? ఓహో బాబు, నీ చెవిలో తీసి ఆయన చెవిలో పెట్టు.
ఇప్పుడు చెప్పండి,
ఈ వెధ వల్ల చాలా అవమానాలు పాలయ్యాను నేను.
ఏం చేశాడు?
నల్లమందు సందులో చెవిటి మిషన్లు దొరుకుతాయన్నాడు. అక్కడికి వెళ్ళి మిషన్ గురించి అడిగితే నన్ను అందరూ చెవిటి వాడి కింద చూస్తున్నారు.
మరి చెవిటోడు చెవిటోడు అన్నారంటే
ఇదిగో అంతొద్దు, నువ్వు ఆగు. మీరు వెళ్ళి కారులో కూర్చోండి, అక్కడికి వచ్చి మాట్లాడుకుందామండి.
ఏమన్నా నువ్వే కరెక్టు. ఉండు, వీడికో రెండు మొక్కలు చెప్పి వెళ్తాను. నువ్వు ఎంత దుర్మార్గుడు అనుకోలేదు. కక్కుర్తి వెధవ, కక్కుర్తి వెధవ. ఈ మిషన్ చూసి నీ సంబంధానికి ముచ్చటపడ్డాను కానీ నీ పిల్ల మొహం చూసి కాదు. నల్లమందు సందులో చంక నాకుపోయిన నా పరువు ఈ జన్మకి తిరిగి రాదు. అక్కడ నాకు జరిగిన అవమానానికి నీ మీద పగబట్టాను నేను. ఈ ముక్క చెప్పడానికి వచ్చాను, వస్తాను.
బావగారు, బావగారు, కాబోయే బావగారు.
బావగారు లేదు, గివగారు లేదు, ముందు గుణపం సంగతి తెలుసు.
ఏంటే గుణపం? ఏడు గుణపం? గుణపం గుణపం.
అగా మనం ఎలా మాట్లాడుతున్నారా?
చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాండి, చాలా దరిద్రంగా మాట్లాడుతున్నాండి.
ఆడెలా మాట్లాడుతున్నాడు? ఏం చేద్దాం మరి?
కొడదండి ఇక్కడ
ఇక్కడ స్టేషన్లోనా? ఇక్కడేనా? నువ్వు ఇలా వచ్చే. హరి హరి నారాయణ ఆదినా కదలకా ఆది నారాయణ
అమ్మో పట్టుకోండి.
డుర్రు
అయ్య బాబీ, నా మొగుడు చంపేస్తున్నారండి, నా మొగుడు చంపేస్తున్నారు.
ఊకండి అదోగోళ, ఏమాత్రాన్ని చచ్చిపోతారేంటి? మతి చూతి లేకుండా కొట్టుకున్న వాళ్ళ మీదకి వెళ్తారేంటి? దెబ్బ మీదడిపోగలదు.
ఈ అమ్మాయి ఒంటి మీద ఈగ వాలిందో ఏం చేస్తాను?
చంపేస్తానండి.
ఎవరిని?
అదే మన ఈగనండి.
జోకులు వేస్తున్నావంట? జోకులు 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 రా, జోకులు చంపేస్తాను. Come on, follow me.
బుర్ర బొక్కట్టేస్తాను.
అయ్యగారు, నేను ఆ సెంటర్కి వెళ్ళి ఉత్తరం వేసి వస్తాను, కొంపం జాగ్రత్త కనిపెట్టాను.
ఒరే సొట్ట ఆగరా, ఒరే ఆదిగా ఆగమంటుంటే.
అమ్మా నేను ఆగను, ఆగితే నువ్వు లాగేసుకుంటావు. నేను దొరుకుతానేటి?
ఏదో ఫోటోలు ఇవ్వకు, ఫేస్ నెగటివ్ అయిపోద్ది.
అమ్మా
వెళ్ళిక్కడి నుంచి.
అదేం సెట్రో బాయ్ రాసిన ఉత్తరం అలా సింపేస్తున్నావు?
బాయ్యా ఎవడాడు?
ఇంకెవరో కోరమేసి ఎరదాస్ బాయా.
ఆడెవడో నాకేం తెలుసు, పేపర్లో ఎవడో దొంగ పేరు చూసి అలా కూసా అప్పలకొండని భయపెట్టడానికి.
నిజమా?
ఈ నిజం మన ఇద్దరి మధ్యన ఉండాలి.
ప్రాణం పోతే బయటకు వస్తుందటి.
ఏమిటండి ముత్యాల ముగ్గులో ముక్కామల టైపులో ఆలోచిస్తున్నారు?
ముక్కామల టైపులో కాదే, రావు గోపాలరావు టైపులో. తల్లి సిగదరగా 500 ఎకరాల పొలం, 6 ఎకరం ఇల్లు. ఎవరితో అప్పల నరసం వచ్చి అడిగితే అప్పనంగా ఇచ్చేస్తాడేంటే ఈ అప్పలకొండ. ఆ పొలం నాదిరో, ఈ ఇల్లు నాదిరో, ఆ వీధి నాదిరో, ఈ హాలు నాదిరో, ఆ గోడ నాది, మేకు నాది, పంచ నాది, మిషన్ నాది.
ఈ పోరేందిరో దీని దూకుడేందిరో, ఈ పోరేందిరో దీని దూకుడేందిరో. అది దాని భావం తెస్తే నేను దీని భావం తెస్తా. నా చెల్లెలి కొడుకు రాంపండుని తీసుకొస్తా.
ఇదేంట్రా ఇలా ఇరుక్కున్నావు? వీడు మేనల్లుడుస్తే మన పరిస్థితి ఏంటి?
నీకేం భయం లేదు సెట్రో. ఆడు మేనల్లుడు ఎలా ఉంటాడో ఆడికి తెలియదు. ఇంతప్పుడు చూశాడు, ఆడిప్పుడు ఇంత అయిపోయి ఉంటాడు. చిన్నప్పుడే గొడవలు, పైగా ఆడు మేనల్లుడే వచ్చినా ఈడే కోరమేసి ఈరదాస్ అని చెప్పి అప్పల కూడా గడిచేత ఎరగొట్టించేస్తాను.
బాబు నువ్వు పని చేయరా.
నువ్వు ఆ మాట చెప్పాలేటి? నీకోసం నేను ఆ మాత్రం చేయనేటి?
అబ్బా.
నేను వెళ్ళను మాత, వెళ్ళను. అఖండ కోకలపాలెం పైల్మానైన మా జనకులనే తోలనాడినాడుగా ఆ నా దుష్టమేనమామ. ఎంత మదమెంత కంట కావరమెంత పొగరు! ఏనాటికైనా అంతకంత ప్రతీకారం ఆచరించి ఆ ఇంటి అప్పలకొండని ఇంటితో సహా చుట్ట చుట్టి కట్ట కట్టి నేల మట్టు పెట్టకున్నా నేను చిక్కాల బుజ్జయ్య కొడుకు రాంపండునే కాదు.
చాలే నోర్మి, మీ నాన్న నాకు సౌతిని తెచ్చినందుకేగా మా అన్నయ్య నాకు కాకుండా పోయాడు. ఇన్నాళ్ళకైనా అదృష్టం బాగుండి ఆడంతటా ఆడే ఉత్తరం రాశాడు.
ఏడిశాడు పిసినారి ఎదవ. పావలా పెట్టి ఉత్తరం రాశాడు గాని 10 రూపాయలు పెట్టి టెలిగ్రామ్ ఇచ్చాడా? నేను వెళ్ళను.
ఎల్లకి ఇక్కడ ఏం చేస్తావు? ఎదో నాటకాలు కుస్తీ పొట్లును. చూడు, అక్కడికి వెళితే చక్కగా వ్యవసాయంలో పెడతాడు. వాళ్ళు పొలం ఉంది నాన్న.
అటులైన మీ మాట మన్నించి మేము కొంత చింతించి తల పంకించి సంచి దిమ్మరించి మాకెన్ని వస్త్రములున్నాయో వీక్షించి మా ప్రయాణ యుక్తాయుక్తములు నిర్ణయించు.
ఎహని ఏదో బా సాపు పెట్టి సర్దుకు బయలుదేరి ముందు.
అటులనే మాత.